వివిధ చాలా సమస్యలు నెలకొని ఉన్నాయి. ప్రధానంగా రోడ్లు, తాగునీటి సమస్య కూడాను రోడ్డు చాలా ఇది ఉన్నాయి. అందులో భాగంగా మన పార్థసారథి గారిని అదే విషయం కలిశాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఇదివరలో ఇద్దరు మహానుభావులు రోడ్డుని పక్కకు తోసేశారని వదంతులు ఉన్నాయి. మంజూరైన రోడ్డుని ఆదోని టు holagunda మంజూరైన రోడ్డుని వదంతుల ద్వారా ఒకరొకరు నెట్టేసుకున్నారని వదంతులు ఉన్నాయి. అది ఎంతవరకు సమంజసం కాదు, కానీ రోడ్డు మటు కాల ఇది అందరూ చూసిన విషయమే. ఇప్పటి నుంచి రోడ్ల విషయంలో ఈ ప్రభుత్వంలో ఈ మా తాలూకాలో చాలా విషయాలు పెండింగ్లో ఉన్నాయి.
ఈ ప్రభుత్వంలో అయిపోతుంది.
ఒకటి రోడ్డు, రెండవది విద్య, మూడవది వైద్యం. అవన్నింటికి చాలా దూరం ఉండాలి. ఎందుకంటే ఈ
రైతులకు ఉచిత కరెంట్ 9 గంటలు.
సాగునీరు తాగునీరు ఉంది, దాని విషయంలో ఇది వేదవతి కూడాను పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
వేదవతి
అది కాకపోతే పాదయాత్ర కూడాను చేసి మనం అందరూ దానికి దోహదం చేయాల్సిన అవసరం ఎంత ఉంది. తర్వాత నగడోన్ రిజర్వాయర్ అట్లనే పెండింగ్లో ఉంది. తర్వాత ముఖ్యంగా మనం మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ కోరింది ఏంటంటే ఇండస్ట్రియల్ పెరిగితే ఉపాధి పెరుగుతుంది. చాలామంది యువకులు ఇక్కడ మన క్వాడ్జీ అంటే చిన్నాటి క్వాడ్జీ ఉంది, అది కూడా ఏర్పాటు ఒకటి పరిశ్రమ ఏర్పాటు చేసే పింగాణి పాత్ర పరిశ్రమ ఏర్పాటు చేస్తే దాని ద్వారా ప్రత్యక్షంగాను పరోక్షంగాను మన మండలంలో ఒక 5,000 మందికి ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దేవరగట్టుకి దేవరగట్టులో ఉండే చెరువుకి నీళ్లు ఏర్పాటు చేసేస్తే మన తాలూకా మొత్తం అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మన తాలూకు మొత్తం సస్యశ్యామలం అవుతుంది. తర్వాత వేదవతి ఒక సైడు, ఇది ఒక సైడు. తర్వాత ఇంకోటి ఏముంటంటే బైఫర్కేషన్లో పెట్టింది ఆ బళ్ళారి టు శ్రీశైలం రైలు మార్గం కానీ మనం పెట్టాము. ఢిల్లీలో పోయినప్పుడు అద్వానీ గారి మీటింగ్లో పెట్టాము. ఇది 2013లో పెట్టాము. అద్వానీ ఇది వేదవతి పెట్టాను, అది పెట్టాను. తర్వాత ఆసుపత్రి జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టాను. బ్రహ్మణి స్టీల్ ఫ్యాక్టరీ బైఫర్కేషన్ అంటే విభజన హామీలో పెట్టాము. రాష్ట్రం విభజన అయితే మా రాష్ట్రానికి ఏమి ఇస్తారు, మా తాలూకాకి ఏమి ఇస్తారు అనే దాని మీద స్పందంగా నేను I'm the one of the person in the ఢిల్లీలో అద్వానీ గారి ఇంట్లో మీటింగ్ జరిగినప్పుడు ఇవన్నీ జరిపినాము. కాబట్టి జనాలకి ఏం తెలియదు ఈ విషయంలో. కాబట్టి అది చెప్దామనే నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి సాగునీరు, తాగునీరు, తర్వాత వైద్య, విద్య ఎన్నిటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మా మండల కమిటీ ద్వారా మనం అంతా ఇండ్ల విషయంలో కూడాను ప్రధానమంత్రి 3,50,00,000 మందికి మరలా ఇదివరకు 4 కోట్లు ఏర్పాటు చేశాడు. అవి ఎలా ఉన్నాయని కానీ దాని మీద సమీక్ష జరుపుతాము మండలం మొత్తం మీద. ఇది మండలం సంబంధించిన విషయం కాబట్టి మండలం మొత్తం మీద సమీక్ష చేస్తాము. తర్వాత ఎవరెవరికి ఇచ్చారో దాన్ని మేము చూసాము. అనామకులకి ఏమైనా ఉంటే ఉన్నోళ్ళకి ఉంటే దాన్ని క్యాన్సిల్ చేయించే ఏర్పాట్లు కానీ మన టీం ద్వారా మనం ఒక టీముగా వెళ్ళిపోతున్నాం. మేము ఒంటరిగా ఒంటరిగా ఏమి వెళ్ళిపోవడం అంటూ కుదరదు. ఇప్పుడు మన టీమ్గా వెళ్ళిపోయి ఎవరైతే నిర్గతులు ఉంటారో be the poor of the poor in the village, గ్రామంలో ఎవరు పూర్ ఉంటారు, ఎవరు బీదాలు ఉంటారు, బీదలు ఉంటారు కదా, ఇంతవరకు రాని వాళ్ళందరికీ ఖచ్చితంగా వీరు వాళ్ళు ఇండ్లు ఏర్పాటు చేసి వాళ్ళకి సహకారం చేస్తామని ఆశిస్తున్నాం.
హలో, అయిపోయి ఏమే? మళ్ళీ అన్ని పాడాలు తీసుకుపోయి నిన్న మొత్తాన్ని.
జై భారత్.
ఇంకోటి.